తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో హైదరాబాద్ లోక్సభ కాన్స్టిట్యున్సీ సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఓవైపు ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అంశంలో అసదుద్దీన్ ఓవైసీ ఉన్నటువంటి పరిస్థితి, ఓటమి ఎరగనటువంటి లీడర్, దాదాపు రెండు వేల తొమ్మిది నుండి చాలా కీలక పాత్ర పోషించేటటువంటి వ్యక్తి. ఇంకోటి హైదరాబాద్ అంటే ఓవైపు అసెంబ్లీకి సంబంధించిన అంశం కానివ్వండి, పార్లమెంట్కి సంబంధించిన అంశం కానివ్వండి, చాలా క్రిస్టల్ క్లియర్గా ఎంఐఎంఏ కీలక పాత్ర ఉంటుంది. ఎంఐఎంఏ ఖచ్చితంగా అక్కడ పోటీ చేస్తే గెలుస్తుంది, వేరే ఆప్షన్ లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతుండే. కానీ మధ్యకాలంలో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ నుండి మాధవిలతకు టికెట్ ఇచ్చిరో మాధవిలత అసదుద్దీన్ ఓవైసీకి చుక్కలు చూపిస్తున్నది. అసదుద్దీన్ ఓవైసీ మాధవిలత తాకిడి తట్టుకోలేక నీళ్లు తాగుతా ఉన్నాడు, గుట్కలు మింగుతా ఉన్నాడు అసదుద్దీన్ ఓవైసీ. ఇదే అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడు కూడా ఆయనకు సంబంధించినటువంటి పార్లమెంట్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కదా, దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ ఏడు సంబంధించినటువంటి ఏదైతే కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో పార్లమెంట్ లోపల ఉన్నటువంటి ఈ నియోజకవర్గాలలో ఎప్పుడు కూడా అసదుద్దీన్ ఓవైసీ పూర్తి స్థాయిలో తిరగలేదు. ఎందుకు తిరగలేదంటే ఖచ్చితంగా హైదరాబాద్ అంటే ఎంఐఎం, ఎంఐఎం అంటే హైదరాబాద్ మేమే గెలుస్తాం అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుండే. కానీ ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ కాళ్లకు గజ్జలు కట్టుకొని పూర్తి స్థాయిలో ఏడుకు ఏడు నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? మాధవిలత చేయబట్టి. మాధవిలత చాలా క్లియర్గా మొత్తం ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఎడ్యుకేటెడ్ ముస్లిమ్స్ ఉంటారు కదా, చదువుకునేటటువంటి యువకులు ఉంటారు కదా, వాళ్ళ ఓటు బ్యాంక్ మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ వైపు మలుపుకునేటటువంటి ప్రయత్నం చేసింది. మాధవిలతకి ఎప్పుడైతే టికెట్ ఇచ్చిరో పూర్తి స్థాయిలో మాధవిలత అసదుద్దీన్ ఓవైసీ కంటే ముందే ప్రచారం స్టార్ట్ చేసి ఏడు నియోజకవర్గాలలో ఆమె గుత్తపట్టేటటువంటి ప్రయత్నం చేసింది. సో మాధవిలతకి అసదుద్దీన్ ఓవైసీ పైన గెలిచేటటువంటి ఛాన్సెస్ దాదాపు ఒక థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే అసదుద్దీన్ ఓవైసీకి ఎందుకు పాజిటివ్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది, అసదుద్దీన్ ఓవైసీ ఎందుకు గెలుస్తూ ఉన్నాడు, అసలు జరుగుతున్నటువంటి పరిణామం ఏంది, హైదరాబాద్లో ఏం జరుగుతూ ఉందనేది చాలా క్లియర్గా మనం మాట్లాడుకుంటే మలక్పేట్, సో ఈ పార్లమెంట్కి సంబంధించిన అంశంలో మలక్పేట్ నియోజకవర్గం ఇక్కడ ఎంఐఎం ఉన్నది, ఎంఐఎం గెలిచింది. తర్వాత కార్వాన్, కార్వాన్లో కూడా చాలా క్లియర్గా ఎంఐఎం గెలిచింది. అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో ఒక గోషామహల్ మాత్రమే భారతీయ జనతా పార్టీ టి రాజాసింగ్, రాజాసింగ్ అంటే ఇక్కడ ఓటమి ఎరగనటువంటి లీడరు, చాలా కీలక పాత్ర పోషించే వ్యక్తి, అట్లనే కాషాయ కండువాని ఖచ్చితంగా ధరించేటటువంటి వ్యక్తి రాజాసింగ్. రాజాసింగ్ అంటే చాలామంది యువకులకు ఒక యూత్ ఫాలోయింగ్. రాజాసింగ్ అంటే యువకులందరూ కూడా గుండెలు బాదుకుంటారు, మా రాజాసింగ్ మా రాజాసింగ్ అని చెప్పి, అంటే అంత మంచి ఫాలోయింగ్ ఉంటుంది రాజాసింగ్కి. ఇంకోటి రాజాసింగ్ పూర్తి స్థాయిలో ఆయనే హిందువుకు సంబంధించినటువంటి ఒక సెక్యులర్ సెక్యులరిజాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తాడు. సో పూర్తి స్థాయిలో రాజాసింగ్ ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచింది. గోషామహల్ మినహాయించి ఆరుకు ఆరు నియోజకవర్గాలలో ఎంఐఎం, ఇక్కడ చార్మినార్కి సంబంధించిన విషయంలో కూడా ఎంఐఎం గెలిచింది, తర్వాత చంద్రాయన్ గుట్కు సంబంధించినటువంటి విషయంలో కూడా ఎంఐఎం గెలిచింది, తర్వాత యాకత్పురకు సంబంధించిన అంశంలో ఎంఐఎం గెలిచింది, తర్వాత బహుత్పురకు సంబంధించిన అంశంలో ఎంఐఎం గెలిచింది. పూర్తి స్థాయిలో ఆరు నియోజకవర్గాలలో ఎంఐఎం చాలా క్లియర్గా పూర్తి స్థాయిలో ఉన్నది. కాబట్టి అసదుద్దీన్ ఓవైసీ ఏమనుకున్నాడు, ఆల్రెడీ మాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే మా నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి వాళ్ళే నన్ను గెలిపించుకునే ప్రయత్నం చేస్తారు, నా కోసం వాళ్ళే తిరుగుతారు, నా కోసం వాళ్ళే ప్రచారం చేస్తారు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే మాధవిలత ఎంటర్ అయిందో, మాధవిలత ఉన్ను రాజా సింగ్ ఇద్దరు కూడా కలిసి హైదరాబాద్లో పనిచేస్తూ ఉన్నారు. మాధవిలత ఎంట్రీ తోటి అసదుద్దీన్ ఓవైసీకి చుక్కలు కనబడుతున్నది. అసదుద్దీన్ ఓవైసీ ఆఖరికి ఎప్పుడైనా చూసిన అసదుద్దీన్ ఓవైసీ హిందూకు సంబంధించినటువంటి టెంపుల్కు పోయి హిందూ టెంపుల్ ముందు, I mean Shri రాముడి టెంపుల్ కానివ్వండి, హనుమంతుడి టెంపుల్ కానివ్వండి, శివుడి టెంపుల్ కానివ్వండి, ఎప్పుడైనా ఆయన పోయి నిలుచొని మొక్కేటటువంటి దాఖలాలు మనం చూసినామా? అసలు టెంపుల్ ముందు నిల్చున్నటువంటి దాఖలాలు మనం చూసినామా? అసదుద్దీన్ ఓవైసీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ ఏదైతే కాషాయ కండు ఉంటుందో, ఏదైతే దేవునికి సంబంధించినటువంటి కండు ఉంటుంది కదా, ఆ కండు ఆరెంజ్ కండువని కప్పుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. కప్పుకున్నాడు కూడా ప్రయత్నం కప్పుకున్నాడు. అంటే మాధవిలతతో అసదుద్దీన్ ఓవైసీ ఎంత భయపడుతున్నాడు, ఏమాత్రం భయపడుతున్నాడు అనేది చాలా క్లియర్గా మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మాధవిలత అట్లనే అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన అంశంలో కొంత ఇక్కడ చాలా క్లియర్ కట్ టఫ్ ఫైట్ కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఆరుకు ఆరు నియోజకవర్గాలు ఎంఐఎంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అక్కడ పూర్తి స్థాయిలో కొంత మాధవిలత వర్సెస్ అసదుద్దీన్ ఓవైసీ కనబడేటటువంటి అవకాశం మాత్రం కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుండి మాధవిలత, ఎంఐఎం నుండి అసదుద్దీన్ ఓవైసీ, బీఆర్ఎస్ పార్టీ నుండి గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుండి సమీర్ నిలబడతా ఉన్నాడు, ఆ తర్వాత ఐఎం ఏది ఏఐఎంఈపి అట ఇదేదో షైక్ అని చెప్పి ఆయన కూడా నిలబడతా ఉన్నాడు. పూర్తి స్థాయిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పార్టీలు ఉన్నాయి. సో ఈ ఐదు పార్టీలకు సంబంధించిన అంశంలో కూడా ఇక్కడ చాలా క్లియర్గా మాధవిలత వర్సెస్ అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళిద్దరి మధ్యలో టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళిద్దరూ చాలా క్లియర్గా గట్టి పోటీ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం కొంత అసదుద్దీన్ ఓవైసీకి అడ్వాంటేజ్ ఏంది, ఆయనకు ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలలో ఎంఐఎం పూర్తి స్థాయిలో ఆరు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకి ఏడు వచ్చినాయి కాబట్టి ఆరుకు ఆరు ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ కొంత టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి హైదరాబాద్ అంటేనే ఎంఐఎం, ఎంఐఎం అంటేనే హైదరాబాద్. హైదరాబాద్లో పూర్తి స్థాయిలో ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా Madhavi Latha తన వైపు తిప్పుకునేటటువంటి ప్రయత్నం చేసింది, తన వైపు మల్లుకునేటటువంటి ప్రయత్నం చేసింది. ఆమె కీలకమైనటువంటి గట్టి ఫైట్ ఇచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. అయితే ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ దాదాపు సిక్స్టీ పర్సెంట్ గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇక్కడ మాధవీలత ఫార్టీ పర్సెంట్ గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ మాధవీలత ఇంకా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభ తర్వాత ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్ మైలేజ్ వచ్చినా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉండేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. హైదరాబాద్లో పూర్తి స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పెషల్ ఫోకస్ పెట్టిండు. ఎందుకంటే హైదరాబాద్ అనేటటువంటి పేరు భారతీయ జనతా పార్టీకి కావాలి. హైదరాబాద్ అనేటటువంటి పేరు భారతీయ జనతా పార్టీకి అత్యంత మైలేజ్ తెచ్చేటటువంటి లోక్సభ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఎప్పుడు అసదుద్దీన్ ఓవైసీ అనేటటువంటి వ్యక్తి పార్లమెంట్కి సంబంధించిన అంశంలో ఓటమి ఎరగనటువంటి లీడర్, అలాంటి ఓటమి ఎరగనటువంటి లీడర్ని ఓడగొట్టేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి మాధవీలత కాబట్టి మాధవీలతకి టికెట్ ఇచ్చినాం అనేటటువంటి అంశాన్ని కూడా భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా తెరపైకి తీసుకొస్తా ఉన్నది. చూడాల్సిన అవసరం ఉంటుంది. మొత్తానికైతే పూర్తి స్థాయిలో ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ గెలిచేటటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. సెకండ్ ప్లేస్లో మాధవీలత ఉండొచ్చు, థర్డ్ ప్లేస్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ఆర్ అదర్వైజ్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉండొచ్చు. కానీ కొంత టఫ్ ఫైట్ అవుతుంటుంది. అసదుద్దీన్ ఓవైసీ వర్సెస్ మాధవీలత ఖచ్చితంగా హైదరాబాద్లో కనబడే అవకాశం ఉంటుంది. ఆఖరికి మాధవీలత ఒక దర్గాకి పోయి అక్కడ ఆమె నమాజ్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే ఇక్కడ వాళ్ళు చాలా క్లియర్, సరే ఓట్ బ్యాంక్ కోసమా ఇంకో అంశమా ఇంకో అంశమా సెకండరీ, కానీ ఒక ట్రెండ్ని సెట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మాధవీలత అట్లనే అసదుద్దీన్ ఓవైసీ. చూడాల్సిన అవసరం ఉంటుంది ఏం జరగబోతుందో, ఎవరు గెలిచేటటువంటి సిచ్యువేషన్ ఉందో అనేది కూడా.